ఎట్టకేలకు అఖిల్ శ్రియాల వివాహం ఎందుకు రద్దయిందో తెలిసిపోయింది. ఇన్ని రోజుల నుండి వారి వివాహం రద్దుపై రకరకాల కథనాలు వినిపిస్తున్నా ఇరు కుటుంబాల్లో ఎవరూ ఈ విషయంపై క్లారిటీ ఇవ్వలేదు. జీవీకే ఫ్యామిలీ మీడియాకు కొంచెం దూరం. కానీ నాగార్జున ఫ్యామిలీ నుండి కూడా ఎటువంటి స్పందన రాలేదంటే కారణం ఏమై ఉంటుందో అని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అసలు విషయం ఏంటంటే అఖిల్ శ్రియపై చేయి చేసుకున్నాడంట. దీంతో ఆత్మాభిమానం దెబ్బతిన్న శ్రియ వెంటనే తన తాతగారికి జరిగిన విషయం చెప్పేసిందంట. పెళ్లికి ముందే శ్రియపై చేయి చేసుకున్న అఖిల్తో వివాహం చేస్తే మునుముందు వారి భవిష్యత్తు ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో అని భయపడిన జీవీకే రెడ్డి కుటుంబ సభ్యులను, అత్యంత సన్నిహితులను సంప్రదించారంట. చివరికి వివాహం రద్దు చేయటమే మంచిదని నిర్ణయం తీసుకున్నారని సినీ వర్గ ప్రముఖుల సమాచారం. స్మార్ట్గా కనిపించే అఖిల్లో ఈ నెగిటివ్ యాంగిల్ ఉంటుందని ఎవరూ ఊహించి ఉండరు. పాపం శ్రియా కూడా కుర్రోడు కూల్గా ఉన్నాడు అనుకుంది, కానీ లోపల ఇంకో యాంగిల్ ఉంటుందని ఊహించలేదనుకుంటా. మొత్తానికి అఖిల్ దెబ్బకి శ్రియ దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది బ్రేకప్ చెప్పి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.